హలో ఫ్రెండ్స్, ఈ కారు అమ్మకానికి ఉందండి. ఇది చాలా నీట్గా ఉంది. మరో కొత్త కారుతో అయితే మేము ముందుకు వచ్చేసాం. ఈ కారు వచ్చేసి 2013 మోడల్ అండి. 2013 మోడల్ కార్తో పాటుగా పెట్రోల్ వర్షన్ అయితే ఉంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఇది LXI version ఉంది. మారుతి సుజుకి Alto 800. ఇది LXI వర్షనే కానీ ఫ్రంట్ రెండు కూడా పవర్ విండోస్, బ్యాక్ రెండు మాన్యువల్ విండోస్. దాంతోపాటుగా మైలేజ్ ఎక్కువ ఇచ్చే కార్ అని చెప్పొచ్చు. టైర్స్ అయితే కొత్తవి ఉన్నాయండి. మొత్తం సీల్ టైర్స్ ఉన్నాయి నాలుగు. ఒకటి స్టెప్ని కూడా 50% వరకు బాగుందండి. ఈ కార్ కొనాలి అనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు రెండు కీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది 61,000 కిలోమీటర్స్ అయితే తిరిగింది. ఈ కార్లో ఎటువంటి లోపాలు అయితే లేవు ఫ్రెండ్స్. మీకు ఈ కార్ కావాలి అనుకుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా కింద డిస్క్రిప్షన్లో కానీ కామెంట్స్లో కూడా కామెంట్ బాక్స్లో www.resalecars.co.in అని ఉంటుంది. ఈ వెబ్సైట్ని క్లిక్ ఇవ్వండి. మీకు లొకేషన్ కోసం ఈ వెబ్సైట్ క్లిక్ ఇస్తే లొకేషన్లో ఆ వెబ్సైట్లో పూర్తిగా డీటెయిల్స్తో పాటుగా లొకేషన్, ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. మెకానిక్తో చెక్ చేయించుకొని కార్ని కొనుక్కోవడం అయితే మంచిది ఫ్రెండ్స్. ఈ కార్ వచ్చేసి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. మరెన్నో కార్స్ కోసం అయితే మీరు మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా వీడియోని అయితే లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మన వీడియోని లైక్ చేయడం వల్ల కూడా మీకు పూర్తిగా కూడా డీటెయిల్స్ అన్నీ ఈజీగా వస్తాయి. దాంతోపాటుగా కార్ అయితే పూర్తిగా మీకు తొందరగా కొనుక్కోవడానికి అయితే వీలవుతుంది. వెంటనే లైక్ చేయండి. లైక్ చేయడంతో పాటుగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.